వాండల దగ్గర మనం పని చేస్తామనుకోండి, ఇద్దరు యజమానుల దగ్గర మనం పని చేస్తామనుకో, వాళ్ళిద్దరు చెప్పే పనులు ఒకడు ఒకలా చెప్తాడు, ఒకడు ఒకలా చెప్తాడు. మీరు గమనించారా? ఒక బిజినెస్కి ఇద్దరు వాండర్లు ఉన్నారంటే ఎంత తలపోటు తెలుసా? ఒకడు ఒకలా చెప్తాడు, ఒకడు ఒకలా చెప్తాడు. ఈడు చెప్పింది చేయకపోతే ఆడికి నచ్చదు, ఆడు చెప్పింది చేయకపోతే ఈడికి నచ్చదు. ఇద్దరిలో ఇద్దరికి న్యాయం చేయలేం, అవునా? ఇప్పుడు ఇది అక్కడ ఎట్టరా అంటాడు ఈడొచ్చి తీర్థం, ఆడొచ్చి అంటాడు అది అక్కడ ఎట్టరా అంటాడు. చెప్పండి, ఇప్పుడు ఎవరికి న్యాయం జరుగుతుంది? ఇప్పుడు ఆ కుర్చీ అక్కడ తీసి ఆ మూలెట్టరా అంటాడు ఒకడు వచ్చి, ఇంకో రెండో వాడు వచ్చామంటే అది అక్కడ తీసి అక్కడ ఎట్టరా అంటాడు. ఏంటి పరిస్థితి? అప్పుడు ఏం చేయాలి చెప్పనా? ఇద్దరు ఉన్నా కాడ నువ్వు పనిచేసే కంటే కఠినుడైనా మంచోడు కాకపోయినా కోపిష్టైనా మంచోడైనా ఒక్కడి దగ్గర ఉద్యోగం చేయటం చాలా మంచిది. దేవునికి స్తోత్రం. అలాగా దేవుడిని మన మనసులో పెట్టుకున్న తర్వాత డబ్బుకి, లోకానికి, కోరికలకి, లోక సంబంధ విషయాలకి అవకాశం లేదు ఇంకా. ఎందుకంటే వాటిని తృణీకరించాలి. ఎప్పుడైతే వాటిని తృణీకరిస్తామో, ఎప్పుడైతే వాటిని విసర్జిస్తామో, ఎప్పుడైతే వద్దంటామో, అప్పుడు దేవునికి మనము మంచివారిగా, మంచి బిడ్డలుగా మనం జీవిస్తాం. అందుకే ప్రభు అంటాడు, మీరు ఒకడి పక్షముగా ఉండి ఒకరిని తృణీకరిస్తారు. ఎలాగా? పాపము చేయటం ఇష్టమైతే యేసుని తృణీకరిస్తారు. అదే పాపం చేయటం నీకు ఇష్టం లేకపోతే యేసును అంగీకరిస్తారు. అర్థమైందా? దొంగతనం చేసేవాడు దొంగతనం చేయటం వాడికి ఇష్టం అనుకో, దేవుని తృణీకరిస్తాడు. అదే దొంగతనం చేయటం తృణీకరించడంకో దేవుని అంగీకరిస్తాడు. ఇదే జరుగుతుంది చాలామంది. కానీ దొంగతనం చేస్తూ దేవుని ఆరాధించడం అది జరగదు అన్నాడు ఇక్కడ యేసయ్య. వ్యభిచారం చేస్తూ దేవుని ఆరాధన చేస్తాం, జరగదు. జారత్వం చేస్తూ దేవుణ్ణి ఆరాధన చేస్తాం, జరగదు. జరగదు అనే దానికంటే నేను అంటాను చెల్లుబాటు కాదు. కాదు. అవుతే దానన్న తృణీకరించు, లేదా దాన్ని తృణీకరించకపోతే నన్ను తృణీకరించినట్లు లెక్క. ఒకడు వాటిని తృణీకరిస్తే నన్ను అంగీకరించినట్లు లెక్క. యేసు ప్రభుల వారు అంటాడు, నన్ను ఎవడైతే అంగీకరిస్తాడో నేను వాని తండ్రి ఎదుట అంగీకరిస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి తప్పక వాటికి లోబడిపోతాం, తప్పక బానిసైపోతాం, ఒక్కొక్కసారి మనం తెలియక బెండ్ అయిపోతాం. కానీ ఏ పరిస్థితుల మధ్యనైనా సరే దేవుని కనుక తృణీకరిస్తే, దేవుని కనుక అంగీకరించకపోతే నీవు ఆడి పక్షాన ఉన్నట్లు లెక్క. ఇప్పుడు మనము అపవాది పక్షాన ఉండటం మంచిదా, క్షేమమా? దేవుడి పక్షాన ఉండటం మంచిదా మనకి? చెప్పండి, చెప్పండి.
మంచి చేసేవాడు పక్షాన ఉండటం మంచిదా, చెడ్డ చేసేవాడు పక్షాన ఉండటం మంచిదా? ఆదరించేవాడు పక్షాన ఉండటం మంచిదా, ఆదరణ కరువయ్యేలాగా చేసేవాడు పక్షాన ఉండటం మంచిదా? అందుకే ఎవరో ఒకరే, ఇద్దరికి మీరు దాసులుగా ఉండడానికి అవ్వదు. అందుకే ప్రభు అంటాడు, లోకమా పరలోకమా, పరిశుద్ధత అపరిశుద్ధత, విశ్వాస అవిశ్వాస, పాపమా పరిశుద్ధత, అర్థమైందా? మంచా చెడా, ఇవన్నీ మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. మనం ఏదైతే దేవునికి ఇష్టము లేనిది ఉందో దాన్ని మనం తృణీకరించగలిగితే అప్పుడు యేసయ్యని మనం అంగీకరించగలుగుతాం. దేవునికి స్తోత్రం. మీరు ఒక్కసారి పరిశీలించుకోండి, మన వాక్యానికి విరోధమైనది ఏదైనా పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపం. మామూలుగా చాలా చిన్నగా ఉంటుంది కానీ చాలా పెద్దగా విషయాలు సూచిస్తుంది. అయితే నువ్వు ఏదైతే దేవునికి అంగీకారం కలిగినది, దేవునికి ఇష్టమైంది కనుక నీవు నీ జీవితంలో కనుక అంగీకరించగలిగితే, దేవుడికి ఇష్టం లేనిది కనుక నీ నా జీవితంలో కనుక తృణీకరించగలిగితే నీకు ఆటోమేటిక్గా అర్థమైంది చెప్పనా, నువ్వు దేవుడి నా విషయంలో అంగీకరించావు అని అర్థం. అర్థమైందా? వెళ్ళకూడని చోటకి వెళ్ళకూడదు అని దేవుడు మనకు చెప్పాడు కదా. ఇప్పుడు మనం దాని అవకాశం వచ్చినా సరే నేను అక్కడికి రానమ్మా, అస్సలు రాను, నేను రానంటే రాను, మన బంధువులు వెళ్తారు వెళ్ళకూడని చోటకి, అయినా నేను రాను అని కనుక మనం తృణీకరిస్తే, మనము ఎప్పుడైతే తృణీకరిస్తామో అప్పుడు ఆయన మనల్ని అంగీకరించేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన నేత్రాలు ప్రతి క్షణం మన మీద పెడతాడు. అందుకే ఇక్కడ అంటాడు ఆయన, ఇద్దరికి మీరు దాసులుగా ఉండనేరరు, ఉండరు. ఇప్పటివరకు మనం దేనికైతే ఉన్నామో దాన్ని కట్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మన దేవుడు పరలోకం నుంచి వచ్చి నీ కొరకు నా కొరకు వ్యసన కాండ్రుగా మారిపోయాడు, తృణీకరించబడ్డాడు ఆయన, చేదరించబడ్డాడు, వెలివేయబడ్డాడు తెలుసా. అటువంటి దేవుడిని గనక మనం కలిగి ఉండాలి అంటే గనక, కలిగి జీవించాలంటే గనక ఆయన ఏదైతే వద్దన్నాడో వాటిని మనం తృణీకరిస్తే మనం ఆయనని అంగీకరించినట్లు లెక్క.